నిద్రాదేవి గురించి మీరు తెలుసా? ఆమె ఉత్పత్తి ఎలా జరిగింది? సృష్టి ఆరంభంలో బ్రహ్మాండం కేవలం అంధకారం, ప్రకాశం మధ్య ఊగిసలాడుతుండగా, కాలపు ప్రవాహం ఇంకా తన దిశను వెతుకుతుండగా, అప్పుడు ఒకటే శక్తి జన్మించింది. ఆ శక్తి లేకుండా దేవతలు జీవించలేరు, మనుషులు కూడా జీవించలేరు. ఆ శక్తే నిద్ర. ఆ దివ్యమాయ ప్రతి ప్రాణికి విశ్రాంతినిస్తుంది, ప్రతి చైతన్యానికి శాంతి ఆలింగనమిస్తుంది. కాని నిద్రాదేవి ఉత్పత్తి ఎలా జరిగిందో మీకు తెలుసా? ఏ బాధతో, ఏ ప్రేమతో, ఏ త్యాగంతో ఈ దేవి జన్మించిందో? ఈరోజు నేను మీకు ఆ కథ చెబుతాను. శాస్త్రాల్లో దాగి ఉన్న ఆ కథను, బ్రహ్మాండ రహస్యాల్లో దాగిన ఆ కథను. ఆ కథ ప్రతి ప్రాణిని తాకుతుంది. నమస్కారం ప్రియదర్శకులారా, మీ స్వంత ఛానల్ విరాట్ మంత్రాలోకి. స్నేహితులారా, ఈరోజు మనం ఒక కొత్త కథ, కొత్త వీడియోతో మీ ముందుకొచ్చాము. ఈ కథ అత్యంత జ్ఞానవర్ధకమైనది, ప్రేరణాత్మకమైనది. కథ ప్రారంభించే ముందు మీకొక వినమ్ర విన్నపం. శాస్త్రాల్లో చెప్పినట్లు అర్ధాంతరంగా వదిలిన కథ దుఃఖం, పాపాలకు కారణమవుతుంది. కాబట్టి దీన్ని చివరి వరకు తప్పకుండా వినండి. మీ తల్లి పట్ల మీకు నిజమైన ప్రేమ ఉంటే ఈ వీడియోను లైక్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్లో మా అని రాసి మీ మద్దతు తెలియచేయండి. ఇప్పుడు ఆలస్యం చేయకుండా మొదలు పెడదాం ఈరోజు ప్రేరణాత్మక కథను. భగవాన్ బ్రహ్మదేవుడు సృష్టి రచన ప్రారంభించినప్పుడు మొదట దేవతలను సృష్టించాడు, తర్వాత అసురులను, తర్వాత మనుషులను, తర్వాత పశువులు, పక్షులను, చివరగా చెట్లు, మొక్కలను. సమస్త సృష్టిలో జీవం సంచరించింది. సూర్యుడు ఉదయించసాగాడు, చంద్రుడు రాత్రిళ్ళు తన చల్లని చాంద్రికను చల్లసాగాడు. భూమి ఆకుపచ్చగా మారింది. కాని ఒక సమస్య ఉంది, ఒక చాలా పెద్ద సమస్య. ఏ ప్రాణీ విశ్రాంతి తీసుకోలేకపోతున్నది. దేవతలు నిరంతరం తమ కర్తవ్యాల్లో నిమగ్నమై ఉండేవారు. మనుషులు నిరంతరం పనిచేస్తూనే ఉండేవారు. పశువులు, పక్షులు ఆగకుండా తిరుగుతూనే ఉండేవి. ఎవరైనా అలసిపోయినా ఆరామం దొరకడంలేదు. మనసు, శరీరం రెండూ నిరంతరం క్రియాశీలకంగా ఉండేవి. బాధ పెరుగుతున్నది, అలసట పోగుపడుతున్నది. కాని విశ్రాంతికి మార్గంలేదు. బ్రహ్మదేవుడు ఇదంతా చూసి చింతాక్రాంతుడయ్యాడు. ఆయన భగవాన్ విష్ణువుతో ఇలా అన్నాడు: ప్రభూ, నేను సృష్టిని సృష్టించాను, కాని ఒక పెద్ద లోపం మిగిలిపోయింది. ప్రాణులు విశ్రాంతి తీసుకోలేకపోతున్నారు. వారి జీవితం నిరంతర పోరాటంగా మారుతున్నది. భగవాన్ విష్ణువు ముసిముసి నవ్వి ఇలా అన్నాడు: బ్రహ్మదేవా, మీరు సృష్టిలో గతిని పెట్టారు కాని విరామాన్ని మర్చిపోయారు. జాగరణ ఇచ్చారు కాని నిద్రను మర్చిపోయారు. పగలు సృష్టించారు కాని రాత్రికి పూర్ణత ఇవ్వలేదు. చింతించకండి, ఈ సమస్యకు నేను పరిష్కారం చేస్తాను. అది దేవతలు అసురుల మధ్య అమృతం కోసం మహాసంగ్రామం జరగబోయే సమయం. భగవాన్ విష్ణువు దేవతలకు సలహా ఇచ్చాడు. క్షీరసాగర మంథనం చేయండి, అప్పుడే అమృతం లభిస్తుంది. మందరాచల పర్వతాన్ని మంథన దండంగా, వాసుకీనాగాన్ని తాడుగా చేసి భగవాన్ విష్ణువు స్వయంగా కూర్మావతారంలో మందరాచలకు ఆధారంగా నిలిచారు.
దేవతలు, అసురులు కలిసి సముద్రమంథనం ప్రారంభించారు. మొదట హలాహల విషం వచ్చింది. దాన్ని భగవాన్ శివుడు తాగేశాడు. తర్వాత కామధేను గోవు, ఉచ్చైశ్రవ గుర్రం, ఐరావత ఏనుగు వచ్చాయి. ఒకటి తర్వాత ఒకటిగా 14 రత్నాలు వచ్చాయి. కాని సముద్రమంథనం దాదాపు పూర్తవుతుండగా ఒక అద్భుత ఘటన జరిగింది. సముద్ర గర్భంలోంచి ఒక దివ్య ప్రకాశం ఉద్భవించింది. కాని ఆ ప్రకాశం వేరు. అది తీవ్రమైనది కాదు, మందమైనది, శాంతమైనది. అది చమత్కారనిది కాదు, ధుందులుగా సుఖమిచ్చేది. అందరూ ఆశ్చర్యంగా చూస్తుండగా ఆ ప్రకాశంలోంచి ఒక దివ్య స్త్రీ ప్రత్యక్షమయ్యింది. ఆమె రూపం అత్యంత మన్మోహకరమైనది. కాని ఆమె కళ్ళు అర్ధంగా మూసి ఉన్నాయి. ఆమె ముఖంలో గాఢమైన శాంతి ఉంది. ఆ శాంతి చూడగానే మనసుకు సుఖం కలిగిస్తుంది. ఆమె చేతుల్లో కమలపుష్పాలు ఉన్నాయి. ఆమె చుట్టూ మధురమైన సుగంధం వ్యాపించింది. అది మనసును తక్షణమే శాంతపరుస్తుంది. బ్రహ్మదేవుడు అడిగాడు, ఇది ఎవరు? భగవాన్ విష్ణువు సమాధానమిచ్చాడు, ఇదే నిద్రాదేవి, యోగనిద్ర, మహానిద్ర. ఇదే సృష్టిలో విశ్రాంతిని తెచ్చే శక్తి. ఇదే ప్రతి ప్రాణికి శాంతినిచ్చేదేవి. కాని ఇది కథలో ఒకే వైపు. నిద్రాదేవి యొక్క నిజమైన ఉత్పత్తి రహస్యం ఇంకా లోతైనది, ఇంకా బాధాకరమైనది. చాలా కాలం క్రితం సృష్టి ఏర్పడకముందు కేవలం బ్రహ్మాండ చైతన్యం మాత్రమే ఉన్నప్పుడు ఒక దివ్యశక్తి ఉండేది. ఆమె పేరు సుషుప్తి. ఆమె మహాశక్తి రూపమే. కాని ఆమె పని వేరు. ఆమె బ్రహ్మాండ చైతన్యానికి సమతుల్యత ఇచ్చేది. సుషుప్తికి ప్రేమ జాగరణ దేవుడిపై ఉండేది. జాగరణ సృష్టిలో గతిని తెచ్చేవాడు, క్రియాశీలతను తెచ్చేవాడు. సుషుప్తి విశ్రాంతిని తెచ్చేది, శాంతిని తెచ్చేది. ఇద్దరూ ఒకరికొకరు పూరకాలు, ఒకరి లేకుండా అసంపూర్ణులు. కాని బ్రహ్మదేవుడు సృష్టిరచన చేసినప్పుడు జాగరణకు స్థానమిచ్చాడుగాని సుషుప్తిని మర్చిపోయాడు. జాగరణదేవుడు సంతోషంగా ఉన్నాడు. అతను సృష్టిలో తన శక్తిని ప్రదర్శించగలిగాడు. కాని సుషుప్తి దుఃఖితురాలయ్యింది. ఆమె జాగరణతో ఇలా అంది, ప్రియా, నేను నీ లేకుండా అసంపూర్ణురాల్ని. నన్ను ఎందుకు తీసుకెళ్లడం లేదు? జాగరణ గర్వంగా ఇలా అన్నాడు, సుషుప్తి, సృష్టికి గతి కావాలి, కర్మ కావాలి, క్రియాశీలత కావాలి. విశ్రాంతికి అవసరం లేదు. నువ్వు ఇక్కడే ఉండు, నేను సృష్టిలో నా స్థానం చేసుకుంటాను. ఇది వినగానే సుషుప్తి హృదయం బద్దలయ్యింది. ఆమె కన్నీళ్లు కారాయి. కాని అవి సాధారణమైనవి కావు. అవి దివ్యమైనవి, శక్తివంతమైనవి. ప్రతి బొట్టులోనూ ప్రేమలో మోసపోయిన బాధ ఉంది. అప్పుడు సుషుప్తి ఒక సంకల్పం చేసింది. తన అస్తిత్వాన్ని త్యాగం చేసింది. తన శక్తిని చెదరగొట్టింది. సృష్టికి నా అవసరం లేకపోతే నేను స్వయంగా నన్ను సమాప్తం చేసుకుంటాను. కాని ఇది నా శాపం. విశ్రాంతి లేకుండా సృష్టిలో కేవలం బాధ మాత్రమే ఉంటుంది అని చెప్పి సుషుప్తి తన ప్రాణాలను త్యాగం చేసింది. కాని దైవిక శక్తులు పూర్తిగా నాశనం కావు. సుషుప్తి శక్తి చెదరగొట్టబడి బ్రహ్మాండంలో వ్యాపించింది. చివరకు క్షీరసాగర గర్భంలో దాక్కుని ఉంది, ఎదురుచూస్తున్నది. సముద్రమంథనం జరిగినప్పుడు ఆ శక్తి మళ్లీ జాగృతమయింది. కాని ఇప్పుడామె సుషుప్తి కాదు, ఆమె నిద్రాదేవి అయ్యింది. ఆమెలో ఆ ప్రేమ ఉంది, జాగరణ కోసం ఆమె అనుభవించిన ప్రేమ. ఆ బాధ ఉంది, ఆమెకు లభించిన బాధ.
ఆ కరుణ ఉంది, ప్రతి బద్దలైన హృదయంలో ఉండే కరుణ. నిద్రాదేవి సముద్రంలోంచి ప్రత్యక్షమైనప్పుడు అందరు దేవతలు, అసురులు ఆమె ముందు నమస్కరించారు. భగవాన్ విష్ణువు ఇలా అన్నాడు, దేవీ, మీరు ధన్యులు. మీరు సృష్టిలో ఇప్పటివరకు లేని ఆ శాంతిని తెస్తారు. నిద్రాదేవి మధురస్వరంలో ఇలా అంది, నేను ప్రతి అలిసిన ప్రాణికి విశ్రాంతినిస్తాను, ప్రతి వ్యాకుల మనసుకు శాంతినిస్తాను, ప్రతి బాధపడిన హృదయానికి సుఖాన్నిస్తాను. కాని నాకొక షరతు ఉంది. బ్రహ్మదేవుడు అడిగాడు, ఏమిటా షరతు? నిద్రాదేవి ఇలా అంది, నన్ను గౌరవించేవారికే విశ్రాంతినిస్తాను. రాత్రి నన్ను స్వాగతించేవారికి, పగటి సంఘర్షణ తర్వాత తమ హృదయంలో నాకు స్థానమిచ్చేవారికి, విశ్రాంతి బలహీనత కాదని శక్తి యొక్క మూలమని అర్థం చేసుకునేవారికి. బ్రహ్మదేవుడు, ఇది సరైనదే దేవి, మేము మిమ్మల్ని గౌరవిస్తామన్నారు.
నిద్రాదేవి మళ్లీ ఇలా అంది, మరొకటి, నన్ను తిరస్కరించేవారికి, నిద్రను తుచ్చంగా భావించేవారికి నేను నా విరుద్ధ రూపంతో బాధ ఇస్తాను. వారికి అనిద్ర శాపం వస్తుంది. వారు నిద్రపోవాలనుకున్నా నిద్రపోలేరు, శాంతి కోరుకున్నా వ్యాకులంగా ఉంటారు. ఇది వినగానే అందరు దేవతలు భయపడ్డారు. వారు నిద్రాదేవి యొక్క రెండు రూపాలను అర్థం చేసుకున్నారు: శాంతి ఇచ్చేది, బాధ ఇచ్చేది. నిద్రాదేవి సృష్టిలో తన స్థానం స్థాపించుకుంటుండగా ఒకరోజు ఆమెకు జాగరణదేవుడితో భేటీ అయింది. అతనే సుషుప్తి ప్రేమించినవాడు, ఆమెను తిరస్కరించినవాడు. జాగరణ ఆమెను చూడగానే గుర్తించాడు. ఆమె కళ్లలో అదే కరుణ, అదే కోమలత్వం కనిపించాయి. అతనిలా అన్నాడు, సుషుప్తి, నువ్వు తిరిగివచ్చావా? నిద్రాదేవి శాంతంగా ఇలా అంది, నేను సుషుప్తి కాదు, ఆమె చనిపోయింది. నేను నిద్రాను, కొత్త రూపం, కొత్త శక్తి. జాగరణకు తన తప్పుపై పశ్చాత్తాపం కలిగింది. అతనిలా అన్నాడు, నన్ను క్షమించు, నేను గర్వంతో నిన్ను తిరస్కరించాను. సృష్టిలో విశ్రాంతి ఎంత అవసరమో నాకు తెలియలేదు. నీ లేకుండా ప్రాణులు కేవలం కష్టంలోనే ఉన్నారని చూశాను. నిద్రాదేవి కళ్లలో కన్నీళ్లు తిరిగాయి. అవి కోపం కన్నీళ్లు కావు, ఎప్పటికీ అంతం కాని ప్రేమ కన్నీళ్లు. ఆమె ఇలా అంది, జాగరణ, నిన్ను క్షమిస్తున్నాను. కాని ఇప్పుడు మనం వేరువేరు. నువ్వు పగటి స్వామివి, నేను రాత్రి స్వామిని. నువ్వు జాగరణ తెస్తావు, నేను నిద్ర తెస్తాను. మన పనులు వేరు, కాని మనం ఒకరికొకరం పూరకాలం. జాగరణ అడిగాడు, అయితే మనం మళ్లీ ఎప్పుడూ కలిసి ఉండలేమా? నిద్రాదేవి ముసిముసి నవ్వుతూ ఇలా అంది, మనం ఎల్లప్పుడూ కలిసే ఉంటాము. ప్రతి ఉదయం నువ్వు వచ్చినప్పుడు నేను వెళతాను, ప్రతి సాయంత్రం నేను వచ్చినప్పుడు నువ్వు వెళతావు. ఇదే మన నృత్యం, ఇదే మన ప్రేమ. మనం ఎప్పుడూ కలవని వారమే, కాని ఎల్లప్పుడూ అనుబంధంలో ఉంటాము. ఇది విని జాగరణకు తన తప్పు అర్థమయింది. ప్రేమలో త్యాగం ఉంటుంది, అవగాహన ఉంటుంది, గౌరవం ఉంటుందని అర్థం చేసుకున్నాడు. నిద్రాదేవి సృష్టిలో తన కార్యాన్ని ప్రారంభించినప్పుడు మొదట దేవతలకు నిద్రవరమిచ్చింది. ఇంద్రుడు, వరుణుడు, అగ్ని, వాయువు అందరికీ మొదటిసారి విశ్రాంతి లభించింది. వారు తమ కర్తవ్యాలతో అలసిపోయి ఉండేవారు. నిద్రాదేవి వారికి శాంతినిచ్చింది. కాని మొదటి వరం ఆమె భగవాన్ విష్ణువుకిచ్చింది.
ప్రభూ, మీరు సృష్టిపాలకులు, మీ భారం అత్యధికం. మీకు యోగనిద్ర వరమిస్తున్నాను. మీరు విశ్రాంతి తీసుకున్నప్పుడు నేను మీతోనే ఉంటాను. మీ నిద్రలోనూ మీ చైతన్యం జాగృతంగా ఉంటుంది అంది. భగవాన్ విష్ణువు ఆమెకు ఆశీర్వాదమిచ్చి, దేవీ, మీరు ధన్యులు. మీ లేకుండా సృష్టి అసంపూర్ణం అన్నాడు. తర్వాత నిద్రాదేవి మనుషుల వద్దకు వెళ్ళింది. ఆమె చూసిన మొదటి మనుషులు అత్యంత అలసినవారు. వారి కళ్ళు ఎర్రగా ఉన్నాయి, శరీరం వణుకుతోంది. నిద్రాదేవి వారిని తాకి, నిద్రపోండి, విశ్రాంతి తీసుకోండి అంది. ఆ క్షణంలో మనుషులు మొదటిసారి నిద్ర అనుభవించారు. వారి కళ్ళు మూసుకున్నాయి, శరీరం శాంతమైంది, మనస్సు స్థిరమైంది. వారు గాఢనిద్రలోకి జారుకున్నారు. ఉదయం లేచినప్పుడు వారికి కొత్త జీవితం లభించినట్లు అనిపించింది. మనుషులు నిద్రాదేవిని నమస్కరించి, దేవీ, మీరు మహానుభావులు, మీరు మాకు ఇప్పటివరకు తెలియని సుఖాన్నిచ్చారు అన్నారు. నిద్రాదేవి ఇలా అంది, ఇది నా కర్తవ్యం. కాని గుర్తుంచుకోండి, నిద్ర ఒక వరం, దాన్ని దుర్వినియోగం చెయ్యకండి. అత్యధికంగా నిద్రపోతే ఆలస్యమవుతారు, అసలు నిద్రపోకపోతే పిచ్చివారవుతారు. సమతుల్యత పాటించండి. అసురులు నిద్రాదేవి సృష్టిలో విశ్రాంతిని తెస్తున్నారని వినగాని వ్యతిరేకించారు. అసురరాజు హిరణ్యకశిపుడు అత్యంత గర్విష్ఠుడు. అతనిలా అన్నాడు, నిద్ర బలహీనులకు, మేము అసురులం శక్తివంతులం, మాకు విశ్రాంతి అవసరం లేదు, మేము నిరంతరం శక్తివంతులంగా ఉంటాము. నిద్రాదేవి అతని వద్దకు వెళ్ళి, హిరణ్యకశిపు, గర్వంతో ఉండకు, నిద్ర బలహీనత కాదు, శక్తి మూలం. విశ్రాంతి లేకుండా ఉంటే శక్తిని క్రమంగా కోల్పోతావు అంది. కాని హిరణ్యకశిపుడు ఆమె మాటలు వినలేదు. నేను నీ నిద్రను తిరస్కరిస్తున్నాను, నేను ఎప్పుడూ నిద్రపోను అన్నాడు. నిద్రాదేవి దుఃఖంతో, నీ ఇష్టం, కాని నన్ను తిరస్కరించేవారికి నా శాపం కూడా లభిస్తుంది అంది. నిజమే జరిగింది. హిరణ్యకశిపుడు నిద్రను త్యజించాడు. రాత్రింబవళ్లూ జాగరణ చేస్తూ తపస్సు చేశాడు. కాని క్రమంగా అతని మనస్సు అసమతుల్యమయింది. అతను కోపంతో రగిలాడు. అతని నిర్ణయాలు తప్పుగా మారాయి. అతని వివేకం నశించింది. చివరికి అతని గర్వం అంతగా పెరిగిపోయింది కాబట్టి తన్ను తాను భగవానుడిగా భావించసాగాడు. చివరికి భగవాన్ నరసింహుడు అతని సంహారం చేశాడు. నిద్రాదేవి ఇదంతా చూసి దుఃఖపడింది. నేను ఎవరి బాధా కోరను, నేను కేవలం విశ్రాంతిని ఇవ్వాలనుకుంటాను. కాని గర్వంతో నన్ను తిరస్కరించేవారి పతనం తప్పదు అంది. కాని నిద్రాదేవి హృదయంలో ఒక బాధ ఉంది, ఒక దుఃఖముంది. అది ఎప్పటికీ తగ్గదు. అది సుషుప్తి బాధ, జాగరణచేత తిరస్కరించబడిన బాధ. భలే నిద్రాదేవి తన కర్తవ్యాన్ని పూర్తి నిష్ఠతో నిర్వహించినా, కోట్లాది ప్రాణులకు శాంతినిచ్చినా ఆమె హృదయంలో ఒక శూన్యత ఉంది.
ఒక రాత్రి సమస్త సృష్టి నిద్రపోయి ఉండగా నిద్రాదేవి ఒంటరిగా కూర్చుని ఏడవసాగింది.
ఆమె కన్నీళ్లు భూమిపై పడ్డాయి. అక్కడ నుండి ప్రత్యేక పుష్పాలు పుట్టాయి. అవి బ్రహ్మకమలాలు. రాత్రి మాత్రమే వికసిస్తాయి, ఉదయానికి ముడుచుకుంటాయి. భగవాన్ శివుడు ఇదంతా చూసి నిద్రాదేవి వద్దకు వచ్చాడు. దేవి, నువ్వెందుకేడుస్తున్నావు? నువ్వు అందరికీ శాంతినిస్తావు కదా, నీకు శాంతి ఎందుకు రావడం లేదు అని అడిగాడు. నిద్రాదేవి ఇలా అంది, ప్రభూ, నేను అందరినీ నిద్రపోయేలా చేస్తాను. కాని నేను స్వయంగా ఎప్పుడూ నిద్రపోను. అందరికీ శాంతినిస్తాను కాని నా మనసు ఎప్పుడూ శాంతించదు. అందరికీ ప్రేమ ఇస్తాను కాని నాకెవరూ ప్రేమ ఇవ్వరు. భగవాన్ శివుని కళ్లలో కరుణ కనిపించింది. ఆయన ఇలా అన్నాడు, దేవీ, నీ త్యాగం మహానుభావమైనది. నువ్వు అందరికోసం జీవిస్తావు, స్వయం కోసం కాదు. ఇదే నిజమైన దైవత్వం. నిద్రాదేవి ఇలా అంది, కానీ ప్రభూ, కొన్నిసార్లు నాకు కూడా నిద్రపోవాలనిపిస్తుంది, విశ్రాంతి తీసుకోవాలనిపిస్తుంది, ఎవరి ఒడిలో తలపెట్టి కలలు చూడాలనిపిస్తుంది. భగవాన్ శివుడు ఇలా అన్నాడు, దేవీ, నువ్వెప్పుడూ నిద్రపోలేవు. నువ్వు నిద్రపోతే సమస్త సృష్టి జాగృతమవుతుంది. నీ ఈ బాధ, నీ త్యాగమే నీ మహత్వం. నిద్రాదేవి కన్నీళ్లు తుడిచి, మీరు సరియైనదే చెప్పారు ప్రభూ. నా కర్తవ్యమే నా నియతి. నా బాధను స్వీకరిస్తాను అంది. కలియుగం వచ్చింది. ప్రపంచం మారిపోయింది. జనజీవన శైలి మారిపోయింది. ఆలోచనలు మారిపోయాయి. కాని నిద్రాదేవి ప్రాముఖ్యత మారలేదు. కలియుగంలో ప్రజలు అత్యధికంగా వ్యస్తులయ్యారు. నిద్రను తుచ్చంగా భావించసాగారు. నిద్రపోవడం సమయవృధా అని, మనం ఎక్కువ పని చెయ్యాలి అని చెప్పసాగారు. నిద్రాదేవి ఇదంతా చూసి దుఃఖపడింది. రాత్రంతా జాగరణ చేస్తున్నవారిని, కళ్లలో నిద్రలేనివారిని, ముఖాలపై అలసట ఉన్నవారిని, ఒత్తిడితో ఉన్నవారిని చూసి వారి ఆరోగ్యం దెబ్బతింటోంది. నిద్రాదేవి ఒకరోజు బ్రహ్మదేవునితో, ప్రభూ, కలియుగంలో నా అపమానం జరుగుతోంది. ప్రజలు నన్ను గౌరవించడం లేదు అంది. బ్రహ్మదేవుడు ఇలా అన్నాడు, దేవీ, కలియుగం అలాంటిదే. ప్రజలు అజ్ఞానంలో ఉన్నారు. కాని చింతించకు, నిన్ను తిరస్కరించేవారు స్వయంగా శిక్ష అనుభవిస్తారు. నిజమే జరిగింది. నిద్రను తుచ్చంగా భావించేవారు క్రమంగా బాధపడసాగారు. వారికి గుండె జబ్బులు వచ్చాయి, మానసిక ఒత్తిడి పెరిగింది, జ్ఞాపకశక్తి తగ్గింది. నిద్రాదేవి శాపం వారిపై పడింది. కాని కొందరు నిద్రాదేవిని గౌరవించేవారున్నారు. వారు నియమితంగా నిద్రపోతారు, విశ్రాంతి తీసుకుంటారు. వారు ఆరోగ్యంగా, సంతోషంగా ఉంటారు. నిద్రాదేవి వారిని చూసి సంతృప్తి చెందింది. అన్ని యుగాల్లోనూ కొందరు నన్ను అర్థం చేసుకునేవారుంటారు. వారికి నా ఆశీర్వాదం లభిస్తుంది అంది.
నిద్రాదేవి పూజకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. భారతీయ శాస్త్రాల్లో నిద్రాదేవిని యోగమాయా రూపంలో కూడా పూజిస్తారు. భగవాన్ కృష్ణుడు జన్మించినప్పుడు యోగమాయే ఆయన్ని రక్షించింది. వసుదేవుడు కృష్ణుణ్ణి తీసుకుని గోకులానికి వెళ్లుతుండగా యోగమాయ అందరి కాపలాదారులను గాఢ నిద్రలో ముంచెత్తింది. యమునానది మార్గమిచ్చింది. కృష్ణుడు సురక్షితంగా నంద ఇంటికి చేరాడు. ఈ యోగమాయ మరెవరూ కాదు, నిద్రాదేవి రూపమే. నిద్రాదేవి పూజ రాత్రి చెయ్యాలి. పూజలో పాలు, మిఠాయిలు, తెల్లని పుష్పాలు సమర్పించాలి. మంత్రం: ఓం నిద్రాయే నమః, ఓం యోగనిద్రాయే నమః, ఓం మహానిద్రాయే నమః. ఎవరు నియమితంగా నిద్రాదేవి పూజ చేస్తారో వారికి గాఢమైన, శాంతమైన నిద్ర వస్తుంది. వారి కలలు మధురంగా ఉంటాయి. వారి మనసు సంతోషంగా ఉంటుంది. ఇదే నిద్రాదేవి కథ. ఒక అదృశ్య దేవి కథ. ఆమె కనిపించకపోయినా ప్రతి రాత్రి మనతోనే ఉంటుంది. మనమందరం కలిసి నిద్రాదేవిని గౌరవిద్దాం, ఆమెకు నమస్కరిద్దాం. ఈ కథ ఇక్కడే ముగిస్తోంది. జై నిద్రాదేవి, జై యోగమాయ, జై మహాశక్తి.